నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని ప్రాథమిక సహకార సంఘం కార్యాలయంలో మంగళవారం మహాజన సభ గంగాధర్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. రైతుల నుండి తీసుకున్న షేర్స్ అమౌంట్ డబ్బులు గోల్మాల్పై రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం రుణమాఫీ అయిపోవడంతో షేర్స్ కు సంబంధించిన డబ్బులు రైతుల అకౌంట్లోకి జమ చేయకపోవడంతో రైతులు మహాజన సభలో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. చైర్మన్ చెల్లెం గంగాధర్ సమాధానమిస్తూ గతంలో జరిగి ఉండవచ్చు, కానీ ప్రస్తుతం ఆన్లైన్లో షేర్ అమౌంట్ చూపించిన వారికి తప్పకుండా ఇస్తామని హామీ తెలిపారు. రోజులు మారుతున్నా దోచుకోవడం మారడం లేదని రైతులు ఆరోపించారు. సిరికొండ సొసైటీ నిధులను పై స్థాయి సిబ్బంది నుండి క్రింది స్థాయి వరకు లక్షల్లో సొసైటీ నిధులను వాడుకోవడంపై రైతులు మహాజన సభలో తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. సిరికొండ మండల రైతులకు సంబంధించిన ప్రతి మహాజన సభలో రైతులు అవినీతిపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. మహాజన సభలో పాల్గొన్న వారిలో chairman Chellem Gangadhar, vice chairman Sairi Narsaiah, డైరెక్టర్లు వంచ నరసింహారెడ్డి, లింగం, బంగ్ల సంతోష్, చిన్నారెడ్డి, బాబన్న, రమేష్, గోవే, శ్రీమంతుల గంగవ్వ, శ్రీలత, ఇన్ఛార్జ్ CEO గిరి, భూపత్ రెడ్డి, నీలేష్, బాలరాజ్ రైతులు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
అంటున్నాడు ఉన్నారు. ఇవాళ ఏదో తీర్మానం చేసి అలా క్రిమినల్ కేసు పెట్టి
అన్న రైట్ ఎంక్వైరీ నడుస్తుంది కాబట్టి మేము ఏంది వాళ్ళు రిపోర్ట్ ఇచ్చినాక నేను ఏం చేయరాదు.
తీర్మానం పెట్టి
వాస్తవంగా వాళ్ళు రిపోర్ట్ ఇచ్చి
కంటిన్యూ చేస్తున్నారు. ఆ మనిషిని ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు?
అన్న మనిషిని తీసేస్తే నువ్వే అనబడితే ఇగో మన రామరెడ్డి అని అడిగిండు, అన్నకి ఇట్లా జరిగిందంటే ఆ మనిషిని ఎందుకు వస్తున్నావు అంటుడు.
అరే అరే తప్పదే. నేను చెప్తాను.
నేనన్నా బాడీని మొత్తం తీసేస్తే నాకు కొత్త బాడీ పెట్టమంటే పెడతాం, ఏమున్నది మరి కదా తీర్మానం వచ్చాయి.
అరే పెట్టురి మరి. లక్ష లక్షలు పోయిన తర్వాత ఎందుకు? లక్ష లక్షలు పోయిన తర్వాత ఇదా?
అన్న ఇగో అన్న నేను ఒకటి చెప్తుంటావా, ఈ బాడీని అందరు సస్పెండ్ చేయమని డీసీఓకి లెటర్ ఇచ్చిన. ఇప్పుడు సభముఖంగా చెప్తున్నా, డీసీఓ సుతా
అన్న డీసీఓ కాదే, పాలకవర్గం నీది, నువ్వు ఏదంటే చేయొచ్చు. డీసీఓ ఏంది? డీసీఓ
నువ్వు మాట్లాడు అంటే పై నుంచి ఒత్తిడి చేస్తున్నారు. ఎంత నిజాయితీ పోదామంటే అంత ఒత్తిడి చేసిన ఇక్కడ
ఇంకోటి తెలుస్తుంది మరి. సాయన్న అంటే ఊరోడే పట్టుకు ఏదో సపోర్ట్ చేసుడు.
ఈ రాజకీయాలన్నీ మాకు తెలిసే, కానీ మేము అంతా చేయదలుచుకోలేదు. నాకు తెలుసుగా.
బాలయ్య పిల్లలు ఉన్నారు కదా, ఇంకున్నారు కదా, మరి ఇక ఇంకున్నారు అందరికి చెప్పు.
ఉన్నారు.
చూసి ఇవి కూడా చదువు.
ఎండి అలీ 1,20,150, నరేష్ 2,71,350, రాజారెడ్డి 74,198, భూపతిరెడ్డి 1,13,938, ఎండి అలీ 1,41,150, ఎండి అలీ రాజారెడ్డి 1,84,000.
ఖాతా చూపిమా.
నేను మా అత్తమ్మ పేరు మీద దీంట్లో లోన్ తీసుకోలే, మాకు ఓటాకు లేదు, మేము ఎప్పుడు కింద చేరలేదు. దాని మీద వీళ్ళు 1,70,000 రూపాయలు లోన్ ఇప్పిస్తున్నారు.
బైక్ దగ్గర పెట్టు.
దానికి లోన్ లేదు, దానికి మా ఆధార్ కార్డు లింక్ చేసింది. చెల్లెం లక్ష్మి, చెల్లెం గంగా అనే వాళ్ళు కొన్ని రోజులు బాగానే ఉన్నారు. వాళ్ళ ఆధార్ కార్డు లింక్ చేయక మా ఆధార్ కార్డు లింక్ చేసి ఇప్పుడు మాకు వేరే బ్యాంకులో లోన్ ఉన్నాయి 1,70,000, అది మాఫీ కాకుండా అయిపోయింది. మా మామగారి పేరట వేరే దాంట్లో 70,000 ఉంది బాలుడి బ్యాంకులో, దీంట్లో 69,000 రూపాయలు.